చూడురు మేడం, ఈ డిజైను ఇట్లా వస్తుంది మేడం, ఈ అంచు ఇట్లా వస్తుంది మేడం. సెట్ అవుతుంది మేడం మీకు.
నువ్వు మీదేసుకొని నాకు సెట్ అవుతుంది అంటావేంది?
<laughs> జోక్ మంచిగా ఉన్నది మేడం. చూడురు మేడం, చూడురు ఒకసారి, మస్తు షాన్ ఉంటుంది మేడం మీకు, మస్తు సెట్ అవుతుంది చూడండి మేడం.
బాలేదు కదా అన్న, బాలేదు, వేరే చూపించు.
మేడం మీకు ఏ రేట్లో కావాలి మేడం?
రేట్ సంగతి తర్వాత, ముందైతే మీరు చూపియండి.
ఇది పింక్ మేడం, మన తెలంగాణ కలర్ అన్నట్టు.
ఐట్ మంచిగా ఉందిలే,
చూడురు మేడం, మస్తు ఉంటుంది
మంచి కలర్ఫుల్ చూపియండి అన్న.
మేడం. గీ శారీ చూడురు మేడం, అన్ని కలర్లు మిక్స్ అయినాయి ఇంట్లో, మీకు మస్తు నచ్చుతుంది
ఏందన్నా అన్ని కలర్లోనే అన్న, ఆరెంజ్ లేదు, బ్లూ లేదు, ఏ కలర్ లేదు ఇందులో.
మేడం. ఇది ఎల్లో ఆరెంజ్ లెక్కనే కొడుతుంది మేడం, బయట ఎండకి లైట్ వల్ల ఇట్లా కనిపిస్తుంది కానీ బయట మారిపోద్ది మేడం రంగు.
అంటే రాత్రిపూట ఏం కనపడదా?
మంచి జోకేసి మేడం, మళ్ళీ మీరు మీరు మస్తు జోకులు వేస్తారు మేడం. ఒకసారి ఇది చూడురు మేడం,
సరే అన్న, రేట్ ఎంత దాంది ఇప్పుడు?
పదిహేను వందలు పడుతుంది మేడం, మీకు కాబట్టి వెయ్యికి ఇస్తున్నా మేడం.
భలే జోకేసినావు అన్న, వన్ ఫిఫ్టీ.
నూట యాభైకి ఏమొస్తుంది మేడం, మీరు మరీ చెప్తుర్రు.
ఏ ఎందుకు రాదన్నా, వచ్చేస్తుందన్న వన్ ఫిఫ్టీకి, మనం రెగ్యులర్ కస్టమర్సేగా.
నైన్ హండ్రెడ్, ఎనిమిది వందలు, ఏడు వందలు,
రెండు వందలు అన్న, టూ ఫిఫ్టీ అన్న, త్రీ హండ్రెడ్ అన్న, త్రీ హండ్రెడ్ అన్న ప్లీజ్.
ఆరు వందలు మేడం ఫైనల్. ఆరు వందలు మేడం, తగ్గేలే.
నువ్వే పెట్టుకోపో.
పెట్టుకుంటాం పో. మిట్ట మధ్యాహ్నం ఎడికెళ్ళి వస్తారా దిమాకులు తిన్నీకి,
ఏంది అట్లొచ్చేసినావు?
ఏ అట్లా వస్తేనే ఇస్తాడు దా. చూస్తున్నాడా చూడు,
దిమాగ్ ఖరాబ్ చేస్తుర్రు.
చూస్తలేడే, గాని పని ఆడు చూసుకుంటుండు.
ఇప్పుడు చూడు చూస్తున్నాడా?
చూస్తలేడే.
వాడబ్బా వాడు ఇచ్చేటట్టు లేడుదా అన్న, ఇచ్చేయండి.
ఇదిగోండి బిల్లు, రెండు వేలు అయింది. బండి ఆడు ఉంది, తీసుకోండి.
రెండు వేల ఒట్టి ఫ్రంట్ బ్రేక్ రెండు వేలేంది
ఒట్టి ఫ్రంట్ బ్రేకా? ఏమున్నాయి మేడం ఆ బండిలో అసలు? ఇంజన్ ఆయిల్ లేదు, క్లచ్ లేదు, స్పార్క్ ప్లగ్ లేదు, ఏం లేవు.
అన్న?
ఎవడన్నా నడుపుతాడా మనిషి అన్నాడు అసలు దాన్ని?
అన్న చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అందరు బండ్లది కలిపి నా బండి మీద వేయకు
అందరు బండ్లదా? మీది ఒక్క బండిదే మేడం, షోరూమ్లు ఇస్తే పదివేలు కూడా ఇయ్యడు దానికి.
అన్న. ఫైనల్ ఐదు వందలు ఇస్తా.
ఫైవ్ హండ్రెడా? ఇంజన్ ఆయిలే మూడు వందలు ఉంది మేడం దాంది.
అదేంది వందే కదా?
అది కుకింగ్ ఆయిల్ అండి, ఇంజన్ ఆయిల్ కాదు.
తెలిసి ఇది తిరగడానికి అది తినడానికి అంతే కదా అన్న.
మళ్ళా
అయినా మా అన్నకెంత తక్కువ ఇస్తావు, నాకెందుకన్నా అంత బిల్లు వేస్తున్నావు
అట్లేముండదు మేడం, ఎవరికైనా ఒకటే రేట్ చెప్తాం మేము.
అన్నా? మనం మనం ఒకటే కదన్నా, ప్లీజ్ ఐదు వందల కన్నా.
ఆ బండికి ఎన్ని చేసినా అనుకున్నారు మేడం దానికి?
అయినా ప్రతిసారి నీకే ఇస్తే కదా అన్న, ఫైవ్ హండ్రెడ్ అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, please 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 five hundred అన్న ప్లీజ్ అన్న,
సరే సరే వదలండి వదలండి, సరే సరే తీసుకోండి,
thanks అన్న. అన్న కీస్.
దానికే ఉన్నాయి.
అన్నా ఇదెంత?
ఇరవై రూపాయలు.
ఓకే, ఇది
థర్టీ.
అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ కేజీ ఇచ్చేయండి అన్న. ఇదిగోండి అన్న.
ఏందే అందరి దగ్గర బేరం చేసి ఇక్కడ చేయలేదు?
వీళ్ళు భూమిని నీరుని నమ్ముకునోళ్ళరా. వీళ్ళని అవెప్పుడు మోసం చేస్తాయో తెలియదు. అసలు వీళ్ళ కష్టమే వేరురా. వీళ్ళు పంటలను ప్రేమించి పైసలు తగలబెట్టి ఎరువులు వేసి చివరికి చేతికొచ్చిన ధాన్యాన్ని అమ్ముకుందామని వస్తే కర్మ కాలి మార్కెట్ వాల్యూ సంక నాకి పడిపోతే వీళ్ళ బాధ ఎవరికిరా చెప్పుకునేది? అందరం వినేటోళ్ళమే కానీ ఆర్చేది లేదు, తీర్చేది లేదు. అసలు రైతులంటూ ఉండాల్సింది గౌరవం, జాలి కాదు. వీళ్ళ కష్టపడి బ్రతకడం తెలుసు కానీ మోసం చేయడం రాదురా. రైతుల దగ్గర నుంచి కూరగాయలు అమ్ముకున్న వాళ్ళ దగ్గర దాకా కోషిష్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. కానీ అదే ఇవే కూరగాయలు మాటలు పెడితే స్టిక్కర్లు పెట్టి అంతగిస్తే మనం కొంటాం కదా, అవి సిగ్గు లేకుండా. ఏమైందిరా కరెంట్ షాక్ ఇచ్చిన వాళ్ళకైనా? దా కూసో.